హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రమీల ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, వీడు దుర్మార్గుడు అన్నయ్య, వీడు చాలా దుర్మార్గుడు, వీడు రామలక్ష్మి నీడను కూడా తాకే అర్హత వీడికి లేదు. నాకు బంగారం లాంటి కోడలి జీవితాన్ని ఇప్పటికైనా నేను ముందుకు వచ్చి చెప్పకపోతే నేనే నాశనం చేసినట్టు అవుతుంది. అందుకనే చెప్తున్నానన్నయ్య, వీడు అస్సలు మంచివాడు కాదన్నయ్య అని అంటూ ప్రమీల చెప్తూ ఉంటుంది. ఇక నా కోడలు రామలక్ష్మిని సొంతం చేసుకోవాలని, రామలక్ష్మి శౌర్యని ప్రేమిస్తుందని తెలిసి రామలక్ష్మికి మత్తుమందిచ్చి ఆ రోజు పాడు చేయాలని చూసింది వాడే. ఇంకా ప్రతి విషయంలో రామలక్ష్మిని అలాగే శౌర్యని ఇంకా వాళ్ళందరి మధ్యన మీ మధ్యన అందరూ గొడవలు పెట్టి ఇంకా అందరికీ విభేదాలు వచ్చేలా చేసింది వీడే. చివరికి నా భర్తని ఇప్పుడు చావు బతుకులో ఉన్నాడన్నయ్య. నా భర్తని కన్న తండ్రిని కూడా చూడకుండా మా ఆయన్ని కొట్టి చావు బతుకులో చేసేసాడన్నయ్య వీడు అని అనేసరికి రఘురామ్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు ఆ మాట చెప్పేసరికి. అవునన్నయ్య, నా భర్త ఆ గదిలో చావు బతుకుల మధ్య ఉన్నాడన్నయ్య. అంతేకాదు, కన్న తల్లినైనా నేను వాడి కోసం తప్పులు చేస్తున్నా సరే ఇంకా రామలక్ష్మి కోసం ప్రేమించి చేస్తున్నాడు కదా, తర్వాత పెళ్లి చేసుకున్నాక వాడే బాగుంటాడు అనుకున్నాను. చివరికి వాడి నిజస్వరూపమేంటో బయటపడిందన్నయ్య. వాళ్ళ నాన్ననే కాదు, నన్ను కూడా చేసుకున్నాడన్నయ్య, నన్ను కూడా కొట్టాడు వాడు. వాడికి మంచి చెప్తే ఏది నచ్చట్లేదన్నయ్య. ఇలాంటి దుర్మార్గుడు బ్రతికుండటం కంటే చావటమే నయమన్నయ్య. వీడు అసలు మనిషే కాదన్నయ్య అని అంటూ ప్రమీల చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రఘురామ్ ఒక్కసారిగా షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు కోపంగా. ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నీకేమైందమ్మా, నిన్ను కూడా మార్చేశాడా వాడు, నీకేం మందు పెట్టాడమ్మా వాడు? చూసారా మావయ్య, మా అమ్మను కూడా శౌర్యగాడు మార్చేశాడు, వీళ్ళందరినీ మా నాన్నని మార్చాడు, ఇప్పుడు మా అమ్మని కూడా మార్చేశాడు. చూసారా, ఇదంతా అబద్ధం మావయ్య, మా అమ్మ కూడా మారిపోయింది. అమ్మా నువ్వు అలా మాట్లాడొద్దమ్మా అని అంటే, చీ ఊరుకోరా దుర్మార్గుడా, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, మొత్తం అంతా తెలిసి ఇంకా నేను దాచిపెడతాను అని అనుకుంటున్నావా, అన్నీ బయట పెట్టేస్తానురా, నువ్వు నా భర్త ప్రాణాలు నా ఐదో తనాన్ని తీసేయాలనుకున్న నిన్ను ఇంకా ఎలా వదిలిపెడతాను అనుకున్నావురా అని అంటూ, అన్నయ్య వీడిని బ్రతకనివ్వకూడదన్నయ్య, వీడు అసలు మనిషే కాదు అని ప్రమీల అంటుంది. అలా అనేసరికి ప్రశాంత్ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నువ్వు నా మీదే చెప్తావా, నువ్వు రామలక్ష్మిని నేను పెళ్లి చేసుకుంటుంటే రామలక్ష్మిని నాకు కాకుండా చేస్తావా, నిన్ను వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నన్ను కాదని నువ్వు శౌర్యగాడికి నువ్వు వాడి తరపున మాట్లాడితే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా, వెళ్ళు వెళ్ళి ఇక్కడ నుంచి అని, నిన్ను అసలు ఇక్కడ ఉండనిస్తే కదా అని అంటూ ప్రమీల దగ్గరికి వచ్చి మెడపట్టి అలా తోసేస్తాడు. తోసేసరికి ఇక అప్పుడే రఘురామ్ ప్రమీల కింద పడకుండా పట్టుకుంటాడు. ఇక సీరియస్గా చూస్తూ రేయ్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని, ఏంట్రా కన్న తల్లిని తోసేస్తావా, కన్న తల్లి మీద చెయ్యి చేసుకుంటావా, అసలు నువ్వు మనిషివేనా అంటే, మావయ్య మీరు కూడా ఆమె మాటలు నమ్ముతున్నారా, ఆమె అబద్ధం చెప్తుంది మావయ్య అని అనేసరికి, ఇంకా ఎంతమందిని మోసం చేస్తావరా, ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతావరా అని చెప్పి కొడుతూ ఉంటే ఇక అప్పుడే జానకి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శౌర్య ప్రశాంత్ని బాగా కొడుతూ ఉంటాడు రఘురామ్. ఇంకా అప్పుడే కొట్టి తన్ని కన్న తండ్రిని కొడతావా, కన్న తల్లిని ఇలా చేస్తావా అని అంటూ సొంత అన్నయ్యని మోసం చేస్తావా, ఇంతమందిని మోసం చేసి చివరికి నా కూతురు మీదే చెయ్యి చేసుకొని మా ఇద్దరినే శత్రువుల్ని చేస్తావా, నా కూతుర్ని నేను ద్వేషించుకునేలా చేసావు కదరా, నిన్ను బ్రతకనివ్వనరా అని అంటూ ఉండగానే చంపేయండి నాన్నవని చంపేయండి అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, నా తమ్ముణ్ణి నన్ను అందరినీ నమ్మించావు కదరా, మేమందరం నిన్ను నమ్మాం కదరా అని చెప్పి అంటూ నా కూతుర్ని నేను అసహించుకునేలా చేశావు, నిన్ను బ్రతకనివ్వనరా, నిన్ను బ్రతకనివ్వను అని రఘురామ్ అక్కడ ఉన్నది అది తీసుకొని ఇలా పొడవబోతాడు. ఇక అప్పుడే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసి ఆగండి అని అంటూ అలా అనేసరికి రఘురామ్ ఆపేస్తాడు, లేదంటే పొడి చేసేవాడే. ఇక అప్పుడే అలా చూస్తూ ఉండగానే వద్దండి, ఇక మీరు ఆ దుర్మార్గుని చంపి వాడి పాపము రక్తం మరకులతో మీరు జైలుకు వెళ్ళొద్దండి, అందుకనే పోలీసులకి ఫోన్ చేసి నేను రమ్మని చెప్పానండి అని జానకి వదిలేయండి వదిలేయండి, వాడి పాపాన వాడే పోతాడు, వదిలేయండి అని అంటూ జానకి అంటూ ఉంటే లేదు, నా కూతురిని నన్ను అందరినీ మోసం చేశాడు వీడు, ఇంకా వీణ్ణి బ్రతకనివ్వను, చంపేస్తాను అని మళ్ళీ చంపబోతే అప్పుడు పోలీసులు అంటారు, రఘురామ్ గారు మీరు చాలా గొప్ప వ్యక్తి, మీరు ఇలాంటి పని చేయటం కరెక్ట్ కాదు, వదిలేయండి, వాడి సంగతి మేం చూసుకుంటాం అని అంటూ పోలీసులు అనేసి దగ్గరికి వెళ్ళి రఘురామ్ని పక్కకి జరిపి ప్రశాంత్ని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెళ్ళండి, వీడికి కఠినమైన శిక్ష విధించాలి అని రఘురామ్ అంటూ ఉండగానే ఇక ప్రశాంత్ని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ప్రమీల ఏడుస్తూ ఉంటుంది, నా భర్తని కాపాడండి అన్నయ్య, నా భర్త చావు బతుకుల మధ్య ఉన్నాడు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే అతన్ని అక్కడికి తీసుకొచ్చేస్తారు. ఇక అతను కూడా స్పృహలో నుంచి బయటికి వస్తాడు, తలకి కట్టు కడతారు. ఇక బావగారు నన్ను, నా కొడుకు చాలా మంచివాడు బావగారు, వీడు దుర్మార్గుడు బావగారు అని అంటూ చెప్తూ ఉంటాడు. నా కొడుకుని కాపాడండి బావగారు, వాడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు, ఇంతకు ముందు నాకు ఆ విషయం తెలిసింది, అప్పుడే ఇదంతా ఆపుదామనుకుంటే వాడిలా చేశాడు, ప్లీజ్ బావగారు నా కొడుకుని కాపాడండి అని అంటూ చెప్పగానే అప్పుడు రఘురామ్ రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి, అమ్మా వెళ్ళమ్మా, నీ శౌర్యని నువ్వు కాపాడుకోమ్మా అని అంటూ రఘురామ్ చెప్తాడు. అలా చెప్పేసరికి రామలక్ష్మి, ఆద్య, శ్రీను అక్కడి నుంచి పరిగెత్తుకొని వెళ్తారు. అలా వాళ్ళు ఆటోలో వెళ్తూ ఉంటే శౌర్య ఆ ఇంటి దగ్గరికి అతి కష్టం మీద వచ్చేస్తాడు. తను ఉంటాడు కదా ఒక ఇంట్లో, అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి అలా తూలుతూ పడిపోతూ వస్తూ ఉంటాడు. అలా వచ్చేసి చివరికి ఆ ఇంటి దగ్గరికి రాగానే మొత్తానికి పడిపోతాడు. అప్పుడు శౌర్య తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, రామలక్ష్మి నీకు నేను ద్రోహం చేశాను రామలక్ష్మి, అన్యాయం చేశాను, అందుకే చచ్చిపోతున్నాను రామలక్ష్మి, నువ్వు పెళ్లి చేసుకొని సుఖంగా సంతోషంగా ఉండు రామలక్ష్మి అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక చివరికి నేను చూడకుండానే చచ్చిపోతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి వాళ్ళు ఆటో వచ్చి ఆగుతుంది. అప్పుడు రామలక్ష్మి పరిగెత్తుకొని వస్తుంది. శౌర్య అలా పడిపోయి ఉండటం చూసి సార్ సార్ అని అంటూ ఏడుస్తూ, ఏమైంది సార్, ఏమిటి సార్, మీకేం జరిగింది, లేవండి సార్ అని అంటూ లేపుతూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య స్పృహలో ఉండడు కదా, కొంచెం కొంచెంగా మెలకు వస్తూ ఉంటుంది రామలక్ష్మి సౌండ్ విని. అప్పుడు శ్రీను ఆద్య అలా చూస్తూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి సార్ లేవండి సార్ లేవండి అని ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడ శౌర్య కొంచెం కొంచెం మేలుకొచ్చి అలా చూస్తూ, రామలక్ష్మి వచ్చావా, నిన్ను చూడకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను రామలక్ష్మి, నీకు ద్రోహం చేశాను కదా, ఈ మాత్రం నాకు శాస్త్రి జరగాల్సిందే కదా, చివరికి ఏది ఏమైనా నిన్ను చూసి నేను చచ్చిపోతున్నాను, నువ్వు సంతోషంగా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు రామలక్ష్మి అని అంటాడు. అలా అనేసరికి సార్ అసలు ఏమైంది సార్, మీరు ఏం చేసుకున్నారు సార్ చెప్పండి అని అంటే, చచ్చిపోదామని స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్నాను రామలక్ష్మి, ఇంకా కొద్దిసేపట్లో చచ్చిపోతానులే అని అంటూ ఉండగానే రామలక్ష్మి మీకేం కాదు సార్, మీకేం కానివ్వను, బావా పట్టండి అని అంటూ శౌర్యని ఆటోలో తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత డాక్టర్స్ని లోపలికి వెళ్ళేసి రామలక్ష్మి ఏడుస్తూ ఇంకా ప్లీజ్ డాక్టర్ కాపాడండి, స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్నారు, నా వల్ల చచ్చిపోతాడేమో భయంగా ఉంది, ప్లీజ్ డాక్టర్ నా వల్ల అతనికి ఏం కాకూడదు కాపాడండి అని అంటే సరే అని అంటూ లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చిన రఘురామ్ అందరూ కూడా అక్కడ ఉంటారు. ఆద్య ఫోన్ చేస్తుంది రఘురామ్కి, ఏంటమ్మా పరిస్థితి, ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లారు, అతని పరిస్థితి ఎలా ఉంది అంటే సీరియస్గానే ఉంది పెదనాన్న, మేము ఆదిత్య హాస్పిటల్కి తీసుకొచ్చాం అని అంటూ ఆద్య చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా రఘురామ్ ఆదిత్య హాస్పిటలా అని అనేసరికి చారు అక్కడ ఉండి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య హాస్పిటలా అని చెప్పి చారు టెన్షన్గా అంటుంది. అలా అనేసరికి రఘురామ్ వెనక్కి తిరిగి చూసి ఏంటి అంత కంగారుగా అడుగుతున్నావేంటమ్మా అని అంటే, అది కాదు అక్కడ హాస్పిటల్లో అంత ట్రీట్మెంట్ బాగుండదు, అందుకని ఇంకా ఎక్కడైనా వేరే హాస్పిటల్లో చూపిస్తే బాగుంటుందని అలా చెప్పాను అంతే అని చారు అంటే, ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, తొందరగా అతనికి చాలా సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఏ హాస్పిటల్ అయితే ఏముంది, తొందరగా నయమయ్యేది చూడాలి కానీ అని అంటూ ఉంటే ఆద్య అంటుంది, ఏంటి పెదనాన్న ఏదైనా సమస్య, హాస్పిటల్ బాగోదా అని అంటూ ఆద్య అడిగితే, అదేం లేదమ్మా ట్రీట్మెంట్ మొదలు పెట్టండి చెప్పమ్మమ్మా అని చెప్పేస్తే సరే సరే పెదనాన్న అని అంటూ ఫోన్ పెట్టేస్తే ఇంకా అప్పుడే చారు చాలా టెన్షన్ పడుతూ ఆదిత్య హాస్పిటల్లోనే కదా ఆద్య వాళ్ళ నాన్న కూడా ఉంది, ఒకవేళ ఇప్పుడు కానీ చూసిందంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చారు కంగారు పడుతూ ఉంటుంది. చారుని పార్వతి పద్మ వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఇక చారు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శౌర్యకి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఏడుస్తూ అలా నిలబడి ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.